Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం చూసుకుందాము. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనంలో కొంతమంది యూదులు చెరపట్టబడ్డారు. చెరపట్టబడిన శేషములో మిగిలినటువంటి వాళ్ళు నెహెమ్యా దగ్గరికి వచ్చి ఒక సంగతిని చేరవేస్తున్నారు. ఏమని? మూడో వచనంలో వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవి అని నాతో చెప్పిరి. ఎవరు ఈ వ్యక్తి? విన్న వ్యక్తి ఎవరు? నెహెమ్యా. ఈ నెహెమ్యా అర్తహషస్త అనేటువంటి రాజు దగ్గర షూషను కోటలో అర్తహషస్త రాజు దగ్గర పనిచేస్తున్న హకల్యా కుమారుడైన నెహెమ్యాకు వినపడినప్పుడు ఇదొక విచారకరమైన సంగతి. యెరూషలేము కాల్చబడింది, గుమ్మములు కాల్చబడ్డాయి. యెరూషలేములో దేవాలయంలో చొరబడి చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, తల నెరిసిన వారిని అందరినీ కత్తివాత చేత హతము చేయబడ్డారు. ఏంటి కారణం అంటే డెబ్బై సంవత్సరములు వారు చెరలో ఉండడానికి ఇశ్రాయేలు గల కారణం ఏమిటంటే, ఇక్కడ రెండవ దినవృత్తాంతంలో ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో సిద్కియా ఏలన ఆరంభించినప్పుడు ఇరవై ఒకటి సంవత్సరాల వయసు కలిగిన రాజు. ఇతడు పదకొండు సంవత్సరములు ఇశ్రాయేలును ఏలినాడంట. ఎట్లా ఏలినాడు? యెహోవా దృష్టికి చెడుతన నడుస్తున్నాడు. ఆయన నియమించిన ప్రవక్త అయిన యిర్మీయా మాట వినటం లేదు. తనను తాను తగ్గించుకొనకయు ఉండెను. ఒకటి చెడు దృష్టి నడుస్తున్నాడు, రెండవది వచ్చేసి సేవకులు చెప్తే వినటం లేదు, మూడవది వచ్చేసి గర్విష్ఠుడుగా ఉన్నాడు. ఈ మూడు ఒక వ్యక్తి శోధించబడడానికి, సమస్యలు నెట్టివేయబడ్డానికి నీ గర్వం అన్నాడు కదా దేవుడు, నాశనంకు ముందు గర్వం నడుచును, పడిపోవటకు ముందు అహంకారమైన మనసు నడుచును. గర్వము మనిషిని నాశనం చేసేస్తుంది. రెండవది వచ్చేసి నువ్వు తప్పిపోతున్నప్పుడు, తొట్టిల్లిపోతున్నప్పుడు, ఏదో ఒక మార్గం నుంచి తప్పిపోతున్నప్పుడు కనీసం వినయ మనసు ఉండాలి, నీకు వినయం గల మనసు ఉండాలి. దైవ సేవకుల ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, నాతో ఏం మాట్లాడుతున్నాడు, నన్ను ఏ విధంగా దేవుడు హెచ్చరిస్తున్నాడు, నాలో పొరపాట్లను దేవుడు ఏ విధంగా సరిదిద్దుతున్నాడు, నాలో లోపాలు ఎత్తి చూపిస్తున్నాడు, నేను సరి చేసుకోవాలి, నన్ను సరిదిద్దుకోవాలి, నాలో ఈ పొరపాటు ఉంది, నాలో ఈ లోపం ఉంది అనేది ఉండాలి. రెండవది. ఇంకోటి మూడవది, పూర్తి భయంకరంగా చెడు నడత నడుస్తున్నాడు, అది చాలా తప్పు.
ఎందుకు కోపం వచ్చింది బబులోను రాజుకు అంటే, బబులోను రాజైన నెబుకద్నెజరు ఒక ప్రమాణం చేపించినాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడు, ఈ యవ్వనస్తులు దేవుని శక్తిని నా ఎదుట నిరూపించినారు కాబట్టి ఈ యవ్వనస్తులు వెంబడించే దేవుడే తప్ప ఇంకా వేరే దేవుడు లేడు. ఆ దేవుడు ఆ దేవుడి కట్టడలను, ఆ దేవుడిచ్చిన నియమ నిబంధనలు మీరితే మాత్రం మీ అందరికీ ఖచ్చితంగా ఇబ్బందే, మిమ్మల్ని హతం చేస్తాను, మిమ్మల్ని నాశనం చేస్తాను అంటున్నాడు. చూడండి, బబులోను రాజుని నెబుకద్నెజరు ఎంత మంచి మాట చెప్తున్నాడు. ఆయనను నిజ దేవుడికి నిజ దేవుడిని అంగీకరించే విధంగా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దానియేలు ముగ్గురు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయినప్పటికీ కూడా మంచి సాక్ష్యము, మంచి నడవడి కలిగి దేవుడిని నిజ దేవుడిగా నిరూపించినాడు. కాబట్టి ఈ దేవుడే నిజమైన దేవుడు, ఈయన్నే ప్రార్థించండి, ఈయన్నే పూజించండి, ఈయనని మించి దారి తప్పినారంటే మీకు ఇబ్బంది కలుగు చేస్తా అని చెప్పినాడు. ప్రమాణం చేయించుకున్నాడంట, శాసనాన్ని నియమించినాడు. ఆ శాసనాన్ని ఈ సిద్కియా మీరినాడు. యెహోవా దృష్టికి చెడు నడత నడుస్తున్నాడు. అయినా ప్రేమ కలిగిన రక్షకుడు సేవకులను పంపిస్తున్నాడు. పదహైదవ వచనంలో చూడండి ఎంత పాపం చేసినాడంటే పద్నాలుగవ వచనంలో, అదియు కాక యాజకులలోనూ జనులలోనూ అధిపతులగు వారు అన్యజనులు పూజించు హేయమైన విగ్రహాలు పెట్టుకొని బహుగా ద్రోహులై యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరిచిన మందిరాన్ని ఏం చేసినాడు ఈయన? అది ఎంత తప్పు కదా, చాలా తప్పు చేసినాడు. ప్రేమించినాడైనా దేవుడు పదహైదవ వచనంలో వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందు తన నివాస స్థలమందు కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చెను. ఆయన పెందలకడ లేచి వారిని పంపుచూ వచ్చెనంట. పంపుచూ వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? వినాలి.